హలో, పూర్వం బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాని పరిపాలించినప్పుడు మన దేశం వచ్చి బ్రిటిష్ వాళ్ళు మన దేశం వాళ్ళనే చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టి, చాలా రకాలుగా బాధలు పెట్టి, మనల్ని మన దేశం వచ్చి మన దేశ నాయకుల్నే మన దేశ మనుషుల్నే పని మనుషుల్లాగా చేసి చాలా ఇబ్బందులకి గురి చేశారు. కనుక కొంతమంది తెలివైన రాజకీయ నాయకులు ఈ బ్రిటిష్ వాళ్ళు మన దేశం వచ్చి మనల్నే బానిసల్లా చేశారు, వీళ్ళని వెళ్ళగొట్టాలి అని కంకణం కట్టుకుని కొంతమంది నాయకులు మన దేశం కావాలని ప్రతినబూని అన్ని దేశాలు ఏకం అవ్వాలని, మన రాష్ట్రంలో ఇండియాలో అన్ని రాష్ట్రాలు ఏకం కావాలని పిలుపుని ఇచ్చారు. కానీ హైదరాబాద్ నవాబు తన రాజ్యాన్ని కలపనని అన్నాడంట. ఎందుకంటే ఎవరి రాజ్యం వేరే వాళ్ళకి ఇవ్వరు కదా, ఇష్టపడితే ఇస్తే మళ్ళీ తన రాజ్యం తనకు కాకుండా పోతుందేమో అని భయం. కనుక ఇవ్వనంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు గాంధీ గారు, నెహ్రూ గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా, ఇంకా చాలామంది ఉన్నారు, ఇటువంటి వారందరూ కూడా హైదరాబాద్ నవాబు మీద యుద్ధం ప్రకటించారంట. అప్పుడు రాజ్యాన్ని కలిపి ఈ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిన తర్వాత మన రాజ్యం, మన ఇండియా మన చేతుల్లోకి వచ్చిన తర్వాత నా రాజ్యం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వవలసింది కానీ వ్రాతపూర్వకంగా రాసుకున్నట్టుగా ఉన్నారు. నాకు కూడా తెలీదు, నేను అసలు పుట్టలేదు అప్పటికి. మా నాన్నగారు ఇటువంటివన్నీ చెప్తూ ఉండేవారు. నాకు తెలిసినంత వరకు నేను చెప్పగలుగుతున్నాను. కనుక ఆ రకంగా అందరూ ఏకమైతేనే కానీ మన రాజ్యం మనకి రావటం ఆ రకంగా జరిగింది. కనుక అదే అటువంటివన్నీ మనం గుర్తు చేసుకుని ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ కావాలంటే, మన రాష్ట్రం బాగుపడి ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలని కోరుకుంటే అన్ని పార్టీ నాయకులు ఒక మాట మీద నిలిచి మన రాష్ట్రాన్ని హైదరాబాద్ కన్నా ఎక్కువ డెవలప్ చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. వేరే దేశస్తులు, వేరే రాష్ట్రం వాళ్ళు ఎవరో వచ్చి కూడా బాగు చేయరు కదా. మన తెలివితేటలతో, మన ఆలోచన శక్తితో మనందరం ఒక మాట మీద ఉండి బాగు చేసుకుంటే బాగుంటుందనేది నా అభిప్రాయం. కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.